फैक्टरी औटलेट चंदा नगर मुकुंदा ज्यूलर्स ओपनिंग चार्जेस वेलकम टू भव्य ఈ మధ్య మన హైదరాబాద్ అనొచ్చు లేకపోతే మన ఇండియాలో కూడా మోస్ట్ ఆఫ్ ది టైమ్స్ చూస్తున్నాం వెస్ట్రనైజేషన్ బాగా ఎక్కువైపోయింది కోలివింగ్స్ కూడా బాగా ఎక్కువైనాయి బట్ మన కల్చర్కి కానీ మనకున్న సర్కమ్స్టాన్సెస్కి అది కరెక్ట్ అయినా కాదా దానివల్ల వచ్చే లాభాలేంటి నష్టాలు ఏంటి ఇవి డిస్కస్ చేయడానికి లైఫ్ కోచ్ అంబడి శ్రీనివాస్ గారు మన ముందు ఉన్నారు మరి మాట్లాడదాం ఒకసారి సార్ ఏమంటారు సార్ నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ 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 నేను ఇందాకన్నట్టే వెస్ట్రనైజేషన్ బాగా పెరిగిపోయింది మన దగ్గర కోలివింగ్స్ బాగా పెరిగాయి బట్ మన కల్చర్ అది సెట్ అవుతుందాబారా సీ ఇప్పుడు వరల్డ్ ఈజ్ బికమింగ్ ఎ గ్లోబల్ విలేజ్ అంటారు అంటే గివ్ అండ్ టేక్ ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్ ఐడియాస్ కల్చర్స్ అన్నీ వస్తున్నాయి మనం గమనించినట్లయితే మన హైదరాబాద్ని తీసుకుంటే ఇన్ ఇంటర్నేషనల్ కల్చర్ ఉంది ఇప్పుడు ఇక్కడ అవునవును ఎస్పెషల్లీ మాట్లాడాలంటే ఇప్పుడు అమ్మాయిల డ్రెస్సెస్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి ఒకప్పుడు లేవు బెంగళూరు ఇప్పుడు చాలా వచ్చాయి ఫస్ట్ థింగ్ యూ కెన్ సీ ఇన్ టర్మ్స్ ఆఫ్ డ్రెస్ ఆ తర్వాత ఫుడ్ జాయింట్స్ చాలా వచ్చాయి మీరు హైటెక్ సిటీ చాలా జాయింట్స్ ఉన్నాయి గోవా లాగా ఉన్నాయి చైనా హోటల్స్ ఉన్నాయి రెస్టారెంట్స్ వెరైటీస్ ఉన్నాయి ఆ అన్ని రకాల రాష్ట్రాలవి కూడా వస్తున్నాయి ఇప్పుడు బెంగళూరుది కూడా వచ్చింది అట్లా ఇప్పుడు మీరు అన్న కోలివింగ్ అనేది ఇది కొత్త కాన్సెప్ట్ కాకపోవచ్చు కాకపోతే ఇప్పుడు ఈ మన ఇంటర్నెట్ వల్ల ప్రతిదీ వైరల్ అవుతుంది అది చెప్పాల్సింది చెప్పకూడని విషయం కూడా వైరల్ అవుతుంది నేను ఒక ఇష్యూ కూడా అయింది అట్లనే ప్రతిదీ వెళ్తే గవర్నమెంట్ కూడా సీరియస్ తీసుకుంది ఒక న్యూస్ రావాలంటే ఒక పర్టికులర్గా దానికి రూల్స్ ఉంటాయి ఏం చెప్పాలి ఏం చూపెట్టాలి ఏం మాట్లాడాలి అది పర్సనల్ లెవెల్లో వెళ్ళినప్పుడు చాలా డ్యామేజ్ జరగవచ్చు సో అట్లా వెళ్ళిపోతుంది కాబట్టి ఈ కొద్దిగా ఈ ఇన్సిడెంట్స్ అన్ని బయటకు వస్తున్నాయి హో లివింగ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ బాయ్స్ అండ్ గర్ల్స్ కెన్ స్టే టుగెదర్ ఇన్ వన్ హౌస్ అది వన్ ఫ్లాట్ కావచ్చు వన్ హౌస్ కావచ్చు మనం రెంట్ కూడా ఇస్తున్నారు బికాస్ దే పే నైస్లీ నేను ఒక ఫ్యామిలీకి రెంట్కి ఇస్తే నాకు తక్కువ వస్తుండచ్చు ఈ స్టూడెంట్ వాళ్ళు స్టూడెంట్స్ కావచ్చు ఎంప్లాయీస్ కావచ్చు ఓకే సో ఇది వెస్టర్నైజేషన్ తప్పులేదు వెస్ట్రన్ కాదు మన అలవాట్లు వాళ్ళు నేర్చుకుంటున్నారు వాళ్ళ అలవాట్లు మనం నేర్చుకుంటాం ఈ మధ్యని ఇంకా చూసుకుంటే ఈ అమెరికన్ లేడీస్ ఇండియాకు వచ్చి ఇండియా లేడీ లాగా సారీ కట్టడం నేర్చుకొని సారీలు కట్టుకొని వాళ్ళు ప్రత్యేకంగా మన ఫంక్షన్స్ సెరిమని చూడడానికి కూడా పే చేస్తున్నారు వెడ్డింగ్ డెస్టినేషన్ అంట వాళ్ళు పే చేస్తున్నారు మినిమం థర్టీ థౌసండ్ అంటే చూస్తారు మీ మ్యారేజ్ ఎట్లా ఉంది షెడ్యూల్ ఇవ్వాలి డైట్ ఎట్లా ఉంది ఇవ్వాలి దెన్ దే పే యు అవున అందరికి కాదని తెలిసిన మనం జనరల్ అందరు అందరూ అనుకుంటున్నారు నేను కూడా నా ఇన్విటేషన్ ఇచ్చేస్తే వాళ్ళు థర్టీ థౌజండ్ ఇస్తారని అట్లా ఉండదు అట్లా లేదు సో ఇప్పుడు వరల్డ్ అంతానేమో ఇండియన్ కల్చర్ వైపు వస్తుంది యోగా నేర్చుకుంటున్నారు మ్యూజిక్ నేర్చుకుంటున్నారు మొన్న ఒక ఫిన్లాండ్ లేడీ చాలా వైరల్ అయింది ఇప్పుడే ఒక గంట క్రితం చూసా మన ఆర్ఆర్ మూవీ చూసి ఎవరో సంథింగ్ తెలుగు నేర్చుకున్నా అని మాట్లాడుతుంది సమ్ అంటే మన సైడ్ ఎక్కువ మంది చూస్తున్నారు పర్టికులర్గా మన తెలుగు గురించి కూడా బాగా రీచ్ వెళ్తుంది బట్ మన దగ్గర మరి ఈ కోలివింగ్ అనేది దానివల్ల లాభాలు నష్టాలు ఎలా ఉంటాయి అంటారు సార్ ఫస్ట్ థింగ్ మనం పాజిటివ్ చూద్దాం ఎవరైనా ఎందుకు ఈ సిస్టమ్కి అలవాటు పడుతున్నారంటే ఎకనామిక్స్ ఇంకా మాట్లాడంటే ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఒక్కరే స్టే చేస్తే ఎక్కువ అవుతుంది కాబట్టి ఉంటున్నారు ఇది ఇంకా వీళ్ళు కూడా ఎవరు లోకల్లో కాదు వేరే రాష్ట్రాల నుండి వేరే దేశాల నుండి వచ్చిన వాళ్ళు మన దగ్గర మనది ఎట్లా ఉంది సెటప్ అంటే ఒక అబ్బాయి అమ్మాయి కలిసి తిరిగినా మాట్లాడినా ఏదో ఊహించుకుంటారు వాళ్ళు ఎవరో ఆలోచించకుండా కూడా ఊహిస్తారు వెస్టర్న్ కల్చర్లో అది ఉండదు లివింగ్ సిస్టమ్ కూడా ఉంది అక్కడ బిఫోర్ మ్యారేజ్ మన బొమ్మరూల సినిమా లాంటిది అక్కడ కలిసి ఉండొచ్చు చేసుకోబోయే వాళ్ళు ఒక మూడు నెలలు ఆరు నెలలు కలిసి ఉండొచ్చు అనగానే మన ఇండియా వాడికి నెగిటివ్ థాట్ వస్తుంది సో ఒక అమ్మాయితో ఉండి ఈవెన్ రిజెక్ట్ చేసి మళ్ళీ ఇంకో అమ్మాయితో ఉండవచ్చు అని పిచ్చి ఆలోచన వస్తుంది అక్కడ కూడా లీగాలిటీస్ ఉంటాయి మనం వెస్టర్న్ ఇస్ నాట్ టోటలీ రాంగ్ కలిసి ఉండొచ్చు కానీ అక్కడ గైడ్ లైన్స్ ఉంటాయి ఏ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఇబ్బందులు అయితే వాళ్ళు ఇమీడియట్ గా మంది బుక్ అయిపోతున్నారు బుక్ అయిపోతారు లేకపోతే కొంతమంది మరి ఈ మధ్య సైకో కైండ్ అనొచ్చేమో సార్ బట్ ఏదైనా మిస్టేక్ జరిగిన వెంటనే లైఫ్ ఎండ్ చేస్తున్నారు మరి అది అది ఒక రకంగా నెగిటివ్ అనే చెప్పొచ్చు కదా మన దగ్గర ఇది సైకోలు ఎందుకు అవుతున్నారు అంటే మీకు పొద్దున మధ్యాహ్నం రాత్రి తెల్లవారుజాము తెలవట్లే మీరు పన్నెండు గంటల రాత్రి మీ కెమెరా పెట్టుకొనిపోండి దోశ దినుకుంటూ తిరుగుతూనే ఉన్నారు బైక్లలో తిరుగుతున్నారు రాత్రి లేదు పగలు లేదు ఎస్ఆర్నా సో యు ఆర్ నాట్ టేకింగ్ రెస్ట్ నైట్ నిద్ర వేరే డే నిద్ర వేరే డే ఇరవై గంటలు పడుకున్నా కూడా మీరు డల్గానే ఉంటారు నైట్ పడుకుని ఉంటారు సో ఈ ఇంబ్యాలెన్స్ వల్ల ఏమవుతుందంటే పీపుల్ ఆర్ బికమింగ్ సైకోస్ వాళ్ళకి అర్థం కావట్లేదు వాళ్ళకి తెలియకుండానే పిచ్చి పని చేస్తారు తర్వాత బికాస్ యాజ్ ఎ కౌన్సిలర్ ఫర్ సెంట్రల్ వాళ్ళని అడుగుతా నేను ఎందుకు చేస్తా ఈ క్రైమ్ అంటే సార్ అప్పుడు అర్థం కాలే అంటాడు అర్థం కాకపోవడం ఏంటి నువ్వేం ఎందుకు అర్థం కాదు అంటే ఒక ఒక ట్రాన్స్ లో ఉంటారు మరి ఇటువంటి ట్రాన్స్ ఉన్న పర్సన్స్ ఎవరైనా సరే కోలీవ్ లో ఉంటే మోస్ట్ ఆఫ్ ది టైమ్స్ మేబీ ఫీమేల్ ఎక్కువ డేంజర్ ఉండే ఛాన్సెస్ ఉండొచ్చు కదా ఉన్నాయి ఉన్నాయి ఎందుకంటే షేక్స్పియర్ అంటాడు ఫెయిలిటీ దై నేమ్ ఇస్ ఉమెన్ అంటాడు అంటే ఉమెన్ ఇస్ నోన్ ఫర్ వీక్నెస్ అంటాడు వీక్ అంటే ఫిజికల్ గా తీసుకుందాం మెంటల్ గా కూడా వీక్ యాక్చువల్ గా వీక్ కాదు మీరు భగవద్గీత జరిగినట్టయితే వీక్ కాదు ఎవ్రీవన్ హాస్ గట్ ఎ సేమ్ సోల్ సోల్ కి జెండరు కాస్ట్ కమ్యూనిటీ లేదు ఒక అమ్మాయి ఇండియన్ అమ్మాయి ఒక రూరల్ అమ్మాయి అంటే నువ్వు ఇట్లా నువ్వు బయటికి వెళ్ళి ఎవరో ఏమో అంటారంటే ఆ భయపడుతూనే పోతుంది అదే నువ్వు నిన్నెవరైనా వస్తే ఒకటి వెనక నుండో సైడ్ నుండో తన్నొచ్చు అని ఎవరు చెప్పారు అవును అసలు అలా తన్నడం ఏంటి అని చెప్తారు అంటే అది తెలియట్లేదు సో ఇక్కడ కి డేంజర్ అంటే ఎస్ మన ఉమెన్ ఎస్పెషల్లీ ఎట్లున్నారంటే వాళ్ళు చాలా ఫాస్ట్ కొద్దిగా ఆ విషయాల్లో ముందే చెప్పేస్తారు వార్నింగ్ ఇస్తారు మన వాళ్ళు కొద్దిగా భయపడదాం లేకపోతే ఇంకేదో రకరకాలు ఉంటాయి సో డేంజర్ మీరు అన్నది కరెక్టే ఎస్ అన్న తెలుసుకోవాలి అన్ఫార్చునేట్లీ మనకి ఇప్పటిదాకా అవతల్ మనిషి మైండ్ ఏందో చెప్పేయాలి రాలే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాలే అవును అవును వస్తుకుది బెటర్ కొన్ని చూస రినమ ఉన్నా వస్తే కొద్ది బెటర్ మీరు ఆ యాప్ ఓన్ శ్రీనివాస్ గారు మైండ్ లో ఏముంది అని అంటే అది చెప్తుదేమో కానీ అంత ఎట్లా చెప్తో నాకు తెలియదు అది మైండ్ చెప్పడం కష్టం కష్టం ఇ ఎంత లేదన అది మనిషి ఆపరేట్ చేయాల్సి వస్తది ఎంత ఎంత చూసినా కూడా సైకాలజిస్ట్ అంటారు

ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒరిస్సా వాళ్ళు హైదరాబాద్ కు వచ్చారనుకుందాం స్టూడెంట్స్ ఐ విల్ నాట్ నేమ్ ద కాలేజ్ కలిసి ఉంటున్నారు అబ్బాయిలు అమ్మాయిలు నేను చూసాను కూడా అక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే హైదరాబాద్ కొత్త కాబట్టి వాళ్ళ రాష్ట్రం వాళ్ళు వాళ్ళ డిస్టిక్ వాళ్ళు వాళ్ళ భాష మాట్లాడే వాళ్ళు కలిసి ఉన్నారు సో ఎవరన్నా ఇబ్బంది పెడితే కూడా వాళ్ళకి ఒక గ్రూప్ ఉంటుంది అది అండ్ దెన్ కుకింగ్ లో ఒక హెల్ప్ అవుతుంది రెంట్లో రెంట్లో వస్తుంది బయటకు వెళ్ళినా సాయంత్రం వెళ్ళినా ఎక్కడ గ్రూప్లో వెళ్తారు ఇది అడ్వాంటేజ్ అక్కడ మనం మిస్యూజ్ అని అనలేము ఎందుకంటే చాలా మంది ఉంటారు అక్కడ అది తెలియదు మరిగా లోపల ఏం నెగటివ్స్ అనేది ఏమవుతుందంటే ఈ వాళ్ళు వాళ్ళ రిలేషన్స్ ఎట్లునే మనకు తెలియదు గా మాట్లాడాలంటే ఇక్కడ ఉన్నారంటే ఎవరైనా ఏం చేస్తుండొచ్చు వాళ్ళు ఒకరిద్దరు జంటలు జంటలు అట్లా టూ బెడ్రూమ్ త్రీ బెడ్రూమ్ ఉంటే చేస్తుండొచ్చు ఇది ఎప్పుడు దెబ్బతీస్తుందంటే వెన్ దే థింక్ ఆఫ్ ద మ్యారేజ్ మ్యారేజ్ అప్పుడు బ్యాక్గ్రౌండ్ తీసినప్పుడు ఫలానా వాళ్ళు కోలివింగ్ ఉన్నారు నలుగురు ఆడవాళ్ళు నలుగురు మగవాళ్ళు అన్నప్పుడు రిజెక్ట్ అవుతున్నారు నంబర్ వన్ లేదా ఈ అబ్బాయి అమ్మాయి ఎస్పెషల్లీ రకరకాల కండిషన్స్ పెట్టే డిఫరెంట్ మైండ్ సెట్ ఉంటుంది మనుషుల్లో తిరిగే అమ్మాయిల మైండ్ సెట్ వేరే తిరిగిన అమ్మాయిల మైండ్ సెట్ వేరే సారీ ఫర్ దిస్ రైట్ క్లియర్ అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చాలా మంది కజిన్స్ ఉన్నారనుకోండి మీరు వేరే అబ్బాయిని ఈజీగా స్కాన్ చేస్తారు గుర్తుపట్టేస్తారు ఆయన చూస్తుంటే ఏం అంటారు అదే మీరు ఓన్లీ అమ్మాయిలలో పెరిగారు అనుకోండి మీరు ఆ అబ్బాయి చూపులు అర్థం మీకు అర్థంగా వివరాల జంపాల సినిమాలు ఐదు రూపాయల సుల్తాన్ బజార్ బొమ్మ ఇచ్చి డెబ్బై వేల రూపాయల డైరీ మిల్క్ ఇచ్చి తీసుకుంటాడు ఎస్ తెలీదు అది సో ఈ మ్యారేజ్ సిస్టమ్ వచ్చినప్పుడు ప్రాబ్లం అవుతుంది ఇవి కొన్ని అట్లా పోయినాయి ఇక్కడ ఇంకొక మాట చెప్పాలి ఏంటంటే అన్ఫార్చునేట్లీ ఈ ఫేస్బుక్ ఈ ఇన్స్టాగ్రామ్ ఈ మొబైల్ ఫోన్ వల్ల ఎంతగా మీ పర్సనల్ లైఫ్ని చూస్తున్నారంటే మ్యారేజ్ అప్పుడు వాటిని బట్టి మ్యారేజ్ రిజెక్ట్ కూడా చేస్తున్నారు సో నా సిన్సియర్ సజెషన్ ఏంటంటే యూత్కి ప్రతి ఒక్కటి మీరు యూట్యూబ్లో పెట్టకండి ప్రతి ఒక్కటి ఫేస్బుక్లో పెట్టకండి ఎందుకంటే మీరు ఇంకో అబ్బాయి క్లోజ్ ఫ్రెండ్స్ మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉండొచ్చు కానీ చూసేవాడు చాలా తప్పుగా అనుకుంటాడు నేను ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎందుకన్నా అంటే మీకు తెలిసిన ఇక్కడ ఫ్రెండ్ మీ ఇంటికి వస్తుండొచ్చు మీరు వాళ్ళ ఇంటికి వెళ్తుండొచ్చు ఎస్ సమ్మా కానీ అది తెలియని వాళ్ళు ఏమనుకుంటారు అలా నా అమ్మాయి అక్కడ వెళ్ళి వెళ్ళింది అది ప్రాబ్లం సో ఇప్పుడు నేను రీసెంట్గా చూసిన కేసెస్ చాలా మ్యారేజెస్ క్యాన్సిల్ అయినాయి నీకు ఫలానా అప్పుడు ఎవరో ఫ్రెండ్ ఉన్నాడంట ఉన్నాడంట ఎవరు చెప్పారు అంటే నేను ఫేస్బుక్లో చూసిన అంటే హౌ కెన్ యూ టేక్ దట్ న్యూస్ యాజ్ ఫ్యాక్ట్ మరి అయితే అమ్మాయి పరిచయం లేని అబ్బాయి ఉన్నాడా అబ్బాయి పరిచయం అమ్మాయి ఉన్నారని నా క్వశ్చన్ ఇది సూటిగా నేను వ్యూవర్స్కే ఇస్తా హౌ కెన్ యూ జడ్జ్ సమ్మన్ అదే ఇక్కడ పాయింట్ ఏంటంటే మన వెస్టర్నైజేషన్ వచ్చినా కూడా ఫస్ట్ పాయింట్ మేబీ క్వశ్చన్ చేసేది అమ్మాయినే చేస్తారు అమ్మాయి మాట్లాడిందని బట్ అవతల సైడ్ ఉన్న పర్సన్ ఎవరు అబ్బాయే కదా అనేది మోస్ట్లీ ఎవరికి తట్టు మనం మొన్న బెంగళూరు కేసు ఇంకో కేసు తెలుసు కదా ఫోర్ నైన్టీ ఎయిట్ వైఫ్ హస్బెండ్ మీద వేస్తే కోర్టు కూడా ఆయననే తప్పంటే అంటే అన్ని కేసులు పెండింగ్ అయిపోయి వాడు సూసైడ్ చేసుకు రాసి సూసైడ్ లెటర్స్ లా ఇండియన్ లా మగవాళ్ళకి ఏ మాత్రం సపోర్టివ్ అని వాడు బాధకర ఎందుకు నాకు అర్థం కాలే ఇక్కడ మారిపోతే బాగుండేది చావు దానికి సొల్యూషన్ కాదు మొన్న ఇంకోవరై ఉంటారు ఉన్నాయి అట్లా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి బట్ ఏదన్నా ప్రాబ్లమ్కి రైట్ కన్సల్టెంట్ వాళ్ళ ఇప్పుడు నేను ఇన్స్టాగ్రామ్ లో చూసా కొందరు అడ్వకేట్స్ ఉన్నారు యూ కెన్ ఆస్క్ ఎనీ క్వశ్చన్ అన్నారు ఐమ్ హ్యాపీ ఐ మీన్ వెరీ గుడ్ అన్నా మేము అందరికి అవైలబుల్ ఉంది అక్కడ అది చూడరే ఎనీ లీగల్ మ్యాటర్ నేను చెప్తా అన్నదాన్ని పేరు గుర్తులేదు గారు షీస్ గివింగ్ ఎ ఫ్రీ యూనో లీగల్ కౌన్సిలింగ్ ఇదేనికన్నా ఉంటది కదా ఉండొచ్చు కాకపోతే ప్రెషర్స్ అయితే ఇంకో మా ఫ్రెండ్ ఏమన్నాడంటే అన్న ప్రెషర్ చాలా ఉంటుంది ఆడవాళ్ళు వేసిన కేసు కోర్టు తిరగడం పోలీస్ ఇదంతా అంటే కరెక్టే అది ఉంటుంది సో ఈ కో లివింగ్లో ఉన్న మనం మాట్లాడుకుంటూ వస్తే సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉన్నాయి బెనిఫిట్స్ కొన్ని ఉన్నాయి బెనిఫిట్స్ ఓన్లీ ఆ తాత్కాలికంగా ఉండే మన పర్టికులర్ ఫైనాన్షియల్ స్టేటస్ కావచ్చు సెక్యూరిటీ పరంగా మాత్రమే ఉంది తప్ప అదర్ దెన్ దాట్ చాలా ఎక్కువ ఇబ్బందులే ఉండే ఛాన్సెస్ ఉంటాయి ఎందుకంటే మీరు ఇందాక మొదలు పెట్టడం వెస్టర్నైజేషన్ లో మనమే జనరల్లీ వి వెస్టర్న్ లైఫ్ స్టైల్ డేటింగ్ ఇక్కడ డేటింగ్ అంటే ఒక పెళ్లి పెళ్లిగా అబ్బాయి అమ్మాయి కలిసి కాఫీ తాగడం అది రాంగ్ ఎనీవెన్ కెన్ గో డేటింగ్ అంటే ఒక మనిషితో పరిచయం చేసుకోవాలనుకున్నప్పుడు మర్యాద అడుగుతాడు ఆయన మీతో కలవచ్చా మాట్లాడాలనుకుంటున్నా నచ్చారు కొద్దిగా అంటే ఆ వ్యక్తి టైం ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు ఆ మీటింగ్ తర్వాత మళ్ళీ కలవచ్చు కలవకపోవచ్చు చాలా మర్యాద పూర్వకంగా ఉంటదండి మీరు చేయొచ్చు నో ఐ డోంట్ వాంట నాట్ ఇంట్రెస్టెడ్ అంటే వెరీ గుడ్ అంటాడు మన ఇండియా అంటే నాతో రావు కానీ వాడితో ఫేస్బుక్ లో తీస్తాడు ఇన్స్టాగ్రామ్ లో తీస్తాడు ఇంక ఇదే పని ఇదే పని మొన్న మంచిగా ఒక తెలంగాణ ఫోక్ సాంగ్ చూసిన చాలా నచ్చింది అది ఆ రామరావు తోడదే కాదు ఇంకోటి వేరే జాను అని ఒకటి ఉంటుంది ఆ సాంగ్ లో నాకు చాలా నచ్చింది మన మీడియా ద్వారా వాళ్ళ వ్యూయర్స్ చెప్పొచ్చు ప్లానింగ్ రివ్యూ అబౌట్ ఆల్ దోస్ తెలంగాణ ఫోక్ సాంగ్ రాను నేను రాను ముంబై వీళ్ళందరూ జానుది ఒక పాట ఉంది అబ్బాయి అమ్మాయి వెంట పడితే అమ్మాయి అంటది నేను అందరు లాంటి దాన్ని కాను అని ఇట్లా అంటారు వార్నింగ్ ఇస్తుంది అంత చేతనైతే మా ఇంటికి వచ్చి మాట్లాడ అంటది వాడు వస్తాడు రాగానే దండం పెడుతుంది వద్దు అని మీరు ఏదో అలవాట్లో పొరపాటు అంటే ఆ డైరెక్టర్కి అప్రిషియేట్ చేయాలి ఆ పిల్లోడు ఏమంటే ఒకే ఒకే ఇబ్బంది పడకు మీ ఇంట్లో ఇబ్బంది పెట్టని వెళ్ళిపోతాడు అట్లాంటి అబ్బాయిలు ఉన్నారండి ఎట్లుంటారు సార్ అది చాలా రేరు కదా ఫస్ట్ బ్లేమ్ చేయడానికి ఏదైతే గాని వస్తాడు మళ్ళీ అమ్మాయి ప్లీజ్ పెడతాం మా ఇంట్లో ఇబ్బంది ప్లీజ్ అంటే ఎంత ఆ డైరెక్టర్ కి ఎన్ని నమస్కారాలు పెట్టినా తక్కువే తక్కువే ఓకే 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 అంటే దట్ ఇస్ ట్రూ లవ్ అవును రెస్పెక్ట్ చేయాల నేనంటే ఆమె ఫీమేల్ కాబట్టి జెన్స్ తిడుతుందని అనుకుంటారు కానీ ఇన్ డీప్ రూట్స్ లో చూస్తే ఇదే జరుగుతుంది అది వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు రిజెక్షన్ కూడా యాక్సెప్ట్ చేయాలి వెస్టర్న్ కల్చర్ లో ఉంటదండి మొన్న ఒక పెళ్లి అయిన కపుల్ వాళ్ళ సిస్టర్ కి చెప్పిందంట బయటికి వెళ్ళి డిన్నర్కి వెళ్ళొచ్చి వీ హ్యాడ్ ఎ నైస్ డేట్ అంటే వాళ్ళ సిస్టర్ ఉన్నదంట అక్క డేట్ అంటే పెళ్లి వాళ్ళు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కదా వెళ్తారు మీరు హస్బెండ్ అండ్ వైఫ్ డేట్ అంటే పిచ్చిదానా డేటింగ్ అంటే అది కాదు డేటింగ్ అంటే ఆర్ ఫిక్సింగ్ ఏ మీటింగ్ విత్ అదర్ పర్సన్ అది బాయ్ కావచ్చు మన బాయ్ న్యూస్ కాదు కాబట్టి అమ్మాయిది న్యూస్ ఇద్దరు అబ్బాయిలు వెళ్తే అది న్యూస్ కాదు ఇద్దరు వెళ్ళి కాఫీ దాకొస్తే న్యూస్ కాదు అది అమ్మాయి అబ్బాయి వెళ్తే న్యూస్ ఎస్ సార్ మేము మంచిగా టైం స్పెండ్ చేసాము అన్నదంట ఎనీ వన్ కెన్ గో కానీ ఎంతమంది మన ఇండియన్ సొసైటీలో అర్థం చేసుకుంటారు ఈ డేటింగ్ డేటింగ్ అంటే కూడా వాళ్ళు ఖచ్చితంగా ఫిజికల్ అవడానికే వెళ్తున్నారు అనే థాట్ ఎగ్జాక్ట్లీ అనొద్దు అనుకున్నాను మీరు అంటున్నారు వెస్టర్న్ లో ఏదైనా విత్ పర్మిషన్ విత్ లీగాలిటీ విత్ కన్సెంట్ ఒక్క మాట తప్పు మాట్లాడినా కేసు అవుతుంది ఒక్క మాటనే కాఫీ దగ్గర కూడా మన వాళ్ళు ఇంకా మెచ్యూరిటీ కావాలి సో మీరు అన్న ప్రాబ్లమ్స్ కోలింగ్లో కూడా దాంట్లో ప్రాబ్లమ్స్ ఏం లేవు మైండ్ తెలుసుకోవాలి వీళ్ళు ఈజీగా ఉందని ఉన్నారు కానీ దాని రిపర్కషన్స్ కూడా క్యాల్కులేట్ చేయాలి ఏం జరుగుతుంది జరిగినప్పుడు కేసు వేసినప్పుడు సరే లీగల్లో వాళ్ళు చెప్తున్నారు నేను ఇంతకుముందు షోలో కూడా చెప్పిన ఢిల్లీలో ఒకటి అయింది ఇట్లా కలిసి ఉన్నారు వాడు కొట్టేసినాడు మ్యారేజ్ కాలేదు కాబట్టి ఏ అడ్వకేట్ కూడా ఆ కేసు యాక్సెప్ట్ చేయలేదు హస్బెండ్ అండ్ వైఫ్ అయితేనే యాక్సెప్ట్ చేస్తారు మీరు మ్యారేజ్ కాలేదు కాబట్టి నేను ఈ కేసు తీసుకొని అన్నాడు కానీ ఒక అడ్వకేట్ తీసుకున్నాడు హస్బెండ్ అండ్ వైఫ్ కేసు అయ్యాను గానీ ఒక అబ్బాయి అమ్మాయిని పుట్టిన కేసు వేస్తా అన్నా అది ఇండియాలో జరిగిన కేసు ఇక్కడ మిస్యూజ్ ఎక్కువ అవుతుంది ఒక అమ్మాయిలు కలిసి ఉంటే ఏమన్నా చేయొచ్చు హైటెక్ సిటీలో చాలా ఉన్నాయి చాలా మంది సూసైడ్ చేసుకున్నారు అందులో కొంతమంది మాట్లాడి కౌన్సిల్ కూడా చేసా వినలే వాళ్ళు పేర్లు తీసుకోవద్దు మనం కానీ ఒక ఒక రిలేషన్కి వెళ్తున్నప్పుడు ఒక కోలివింగ్ వెళ్తున్నప్పుడు దాని కూలంకషంగా తెలుసుకోవాలి అవును లిమిటేషన్స్ వాళ్ళకు కూడా చెప్పాలి మన దగ్గర లిమిటేషన్స్ ఆ గైడ్ లైన్స్ అనేది వస్తే మేబీ మారే ఛాన్సెస్ ఉన్నాయి కానీ తెలీదు అన్నిటికీ ఉన్నాయి అవును రీసెంట్ గా విన్నాను ఈవెన్ లివ్ ఇన్ రిలేషన్ లో కూడా ఒకరితో ఉండి ఇంకొకరితో ఉండకూడదు అనేది కూడా ఒక రూల్ ఉంది యా ఉన్నాయి సింపుల్ నాకు ఇక్కడ ఏంటంటే మన దగ్గర కావాలి కొన్ని ఏవి కొంచెం కంఫర్ట్ ఇచ్చే థింగ్స్ కావాలి బట్ వాటిని ఫాలో అవ్వాల్సిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనకు వద్దు దానికి సింపుల్ వే ఏంటంటే ఒకటి ఓన్లీ బ్లేమ్ చేయడం లేదంటే మన తప్పునుగా పిప్పుచ్చు అవతల వాళ్ళని క్వశ్చన్ చేయడం ఎనీథింగ్ ఒకవేళ ఎక్స్ట్రీమ్కి వెళ్తే టార్చర్ చేయడం సో ఫైనల్గా ఇది మారాలంటే మీరు ఏం చెప్తారు వాట్ ఎవర్ ఆర్ గెటింగ్ ఇన్ టు మీ బ్యాక్గ్రౌండ్ ఏందో తెలుసుకోవాలి మీ వాళ్ళు ఒకరు ఉంటారు వాళ్ళ గురించి ఆలోచించాలి నేను ఎప్పుడైనా అదే అంటా ప్లీజ్ ఏమన్నా చేయండి నాన్సెన్స్ కానీ మీ ఫ్యామిలీ మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న ఫ్యామిలీని గురించి కొద్దిగా ఆలోచించి చేయండి టెంప్ట్ అయిపోయి ఏదో చేసి ఇబ్బంది అయిపోయినాక వాళ్ళకి చెప్పలేక మళ్ళీ సూసైడ్కి వెళ్ళిపోతే అది బాధే నో పేరెంట్ విల్ బీ హ్యాపీ ఇఫ్ సూసైడ్ తప్పు చేసినా కూడా మున్నాబా ఎంబీబీఎస్ లో ఒక సీన్ ఉంటుంది వాడు సూసైడ్ చేసుకోవడానికి వెళ్తే నాకు నచ్చిన సీన్ అది ఫాదర్ ఫోన్ చేసి చెప్తున్నాడు చనిపోయాడు తున్నడు అని చెప్తాడు పిల్లలు వద్దు వద్దు అంటాడు ఆర్ నో నో పేరెంట్ విల్ యాక్సెప్ట్ సో పిల్లలు కొద్ది ఎవరైనా కూడా కొద్దిగా ఆలోచిస్తే బెటర్ ఎందుకంటే మనం ఇంకా వీఆర్ లివింగ్ ఇన్ ఎ గుడ్ సొసైటీ వేర్ వీ ఫ్యామిలీ సిస్టమ్ వెస్ట్ లో అవసరం లేదు ఎయిటీన్ అయితే ఇండిపెండెంట్ వాడు ఎవరికి ఆన్సరబుల్ కాదు ఎక్కడున్నా ఆన్సరబుల్ కాదు కానీ మన దగ్గర ఎక్కడ తిరిగినా మళ్ళీ ఇంటికి వెళ్తాం ఎస్ అవును ఊరికి వెళ్తామా ఇంటికి వెళ్తామా పేరెంట్స్తో ఉంటామా చుట్టాలతో ఉంటామా వాళ్ళు ఎవరికి ఇబ్బంది కాని పని కొద్దిగా ఆలోచించి చేయాలి ప్రతిదానికి ఒకటి ఉంటుంది ఏ పని చేసినా ఆలోచించమనే చెప్తాను అంతే ఆలోచించి ఇది రేపు అనుకో ఊహించనిది జరిగితే నేను ఎట్లా ట్యాకిల్ చేయాలి వితౌట్ గోయింగ్ ఫర్ ద సూసైడ్ దీనికి ఏం సొల్యూషన్ ఉంటుంది ఎస్ఆర్ అది ఆలోచించుకోవాలి ఇంట్లో మోస్ట్లీ మళ్ళీ అనేది ఏంటంటే ఎడ్యుకేటెడే ఉన్నారు హైలీ ఎడ్యుకేటెడ్ చాలా ఎడ్యుకేటెడ్ అంటే ఏంటంటే ఆలోచన ఉండాలి ఆలోచన లేకపోతే అట్లాంటి వాళ్ళని చూస్తే చదువు రాని వాళ్ళు ఏమంటారు చదువు వేస్ట్ అంటారు సో వీళ్ళు ఎవరినైనా ఆలోచించి దాని రిపర్కషన్స్ ప్లాన్ చేసుకోవాలి వాళ్ళు ఎనీ రిలేషన్షిప్ ఆలోచించుకోవాలి దాని వర్స్ట్ కండిషన్ కూడా ఉంటే అప్పుడు వీళ్ళు నెగటివ్ డెసిషన్ తీసుకోరు దెన్ వర్స్ట్ కండిషన్ కూడా ఆలోచించుకుంటే వాళ్ళు రెడీగా ఉంటారు ఫేస్ చేయడానికి తెలుగులో సామెత ఉంది కదా కీడేంచి అవును ఏం చేస్తున్నా ఒకసారి కొద్ది ఒక కొద్ది టైం తీసుకుంటే బెటర్ కదా మీరు ఒక్కరిదే లైఫ్ కాదు ఉపనిషత్తులో అంటాడు యు ఆర్ నాట్ ద ఓనర్ ఆఫ్ యువర్ సెల్ఫ్ ట్వంటీ ఫైవ్ పర్సెంటే మీరు సెవెంటీ పర్సెంట్ మీ పేరెంట్స్ మీ ఫ్యామిలీ వీళ్ళందరూ కూడా హక్కులు ఉన్నాయి ఫ్రెండ్స్ కూడా కాబట్టి వాళ్ళందరినీ ఆలోచించి స్టెప్ వేయండి ఎప్పుడు ఇంకా నా లైఫ్ నేనే అంటే మాత్రం రాంగ్ లైఫ్ చూసారు కదా వన్స్ థింగ్ బిఫోర్ యు డూ అనేది అయితే సార్ క్లియర్గా చెప్పిన సజెషన్ అనమాట వెస్టర్నైజేషన్ రావచ్చు ఎన్న మారచ్చు కోలీవింగ్ ఉండడంలో తప్ప ఒప్ప అనేది మనమే చూస్ చేసుకొని నెక్స్ట్ వచ్చే సిచ్యువేషన్స్ ఫేస్ చేయగలగాలి అప్పుడు మనము ఏది చేసినా కరెక్ట్ రైట్ అనేది అప్పుడు డిసైడ్ అవ్వచ్చు అని చెప్తున్నారు మరి ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం కీప్ వాచింగ్ ఐట్రిప్